పట్న తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షుడు బలగాని రమేష్ మరి యొక్క సౌజన్యంతో మరి భీమవరం పట్టణంలో ఉన్న వివిధ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర డైరెక్టర్లు చంద్రశేఖర్ గారు పట్టణ అధ్యక్షులు మరి ప్రతి నెల ఒక డైరెక్టర్ తోటి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడానికి మరి రమేష్ గారు మరి ఆలోచన విధానం బట్టి చాలా అభినందిస్తున్నాను మరి వాటిలో ఉన్న పేద ప్రజలకి రెండు కుటుంబాలకి నెలక సరిపడా మరి పాతి కేజీలు చెరుకు పాతి కేజీలు బియ్యం అదేవిధంగా నిత్యావసర వస్తువులు అన్నీ కూడా మరి గొలగం రమేష్ మరి ఈరోజు మరి రాష్ట్ర రైజిక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారి చేతుల మీదగా ఇవ్వడానికి మరి మరి ఉప్పులూరు చంద్రశేఖర్ గారితో మరి ఇవ్వాల్సిందిగా గౌరవం വീണ്ടും വീണ്ടും തന്നേ അതൊരു 7800 രൂപ മാത്രമേ ബാക്കി ആവുകയുള്ളൂ ആറു കൂടണ്ടോ ആറു കൂടണ്ടോ ആമയിലാണ് ഓക്കേ ഓക്കേ ఓకే అండి అందరికీ నమస్కారం అండి మరి భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ రోజు ఒకటో తారీఖు రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మరి స్థానిక వార్డుల్లో ముప్పై తొమ్మిది వార్డుల్లో కూడా మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది వార్డు కమిటీలు అందరూ కూడా ఎన్టీఆర్ పెన్షన్ల భరోసా కార్యక్రమ పంపిణీ కార్యక్రమంలో మరి మున్సిపల్ ఉద్యోగులు అలాగే సచివాలయ సిబ్బందితో మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది అందులో భాగంగా భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి నేతృత్వంలో మరి స్థానిక ఇరవై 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 ఎనిమిదో వార్డులో మరి పశ్చిమంగా స్కూల్ వద్ద ఉన్నటువంటి పేదవారి అందరికీ కూడా ఈయన ప్రతీ నెల పెన్షన్లు మరి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారు అందులో భాగంగా ఒక అందురాలికి ఒక వికలాంగురాలికి మరి ఈ రోజు పాతి కేజీలు బియ్యం బస్తాలు నిత్యావసర సరుకులు కూడా అందించడం చాలా అభినందనీయం మరి గొలగాని రమేష్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ మరి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆయన కోరుతున్నాం తెలుగు అధ్యక్షుడు బలగాన్ రమేష్ ఒక పెద్ద మనసుతోటి ఇక్కడ ఉన్న పేద ప్రజలు రెండు కుటుంబాలకి మరి దాదాపు నెలకు సరిపడే బియ్యం అదేవిధంగా నిత్యావసర వస్తువులు ఇవ్వడం చాలా అభినందనీయ రమేష్ గతంలో కూడా ఎంతోమంది పేద ప్రజలకు ఫీజులు కట్టడం కానీ వైద్య సదుపాయం కల్పించడం కానీ ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా చేస్తాడు దాదాపు మరి మొన్న వంద మందికి చీరలు జరిగింది అనేక కార్యక్రమాలు చేస్తున్న బలగాన్ రమేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ తెలుగు యువతను ఇంకా పటిష్ట పరిచే విధంగా మరి ఇంకా పనిచేయాలని చెప్పి ఆశీర్వదిస్తూ ముగిస్తాను మరి కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండేటువంటి భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు కొలగాన్ రమేష్ గారి సౌజన్యంతో ఈవేళ భీమవరం పట్టణ ఇరవై ఎనిమిదో వాటిలో నిరుపేద కుటుంబాలకు అందున ఒక వికలాంగురాలికి ఒక అందురాలికి వారి కుటుంబానికి సరిపడా నెలకు సరిపడా ఇరవై ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల చొప్పున బియ్యం నిత్యావసర సరుకులు అందించడం జరిగింది అలాగే ఈయన ప్రతి నెలా కూడా ఏదో సేవా కార్యక్రమం చేస్తూ మంచి మన్ననలు పొందుతున్నారు ఆయన ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం ఈ పట్టణ తెలుగు యువత అధ్యక్షులు మరింత ముందు మరింత హోదాల్లో ముందుకు వెళ్తూ మరి అనేక సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ ఈ సందర్భంగా ధన్యవాదాలు ఈ రోజున పట్టణ తెలుగుదేశం తెలుగు యువత అధ్యక్షులు గొడగాని రమేష్ గారు ఒక సౌజన్యంతో ఇరవై ఎనిమిది వార్డు పశుభకుల పాఠశాలలో మరి దివ్యాంగులకి మరి ఒక నెలగాసాన్ని అందజేస్తాం జరిగింది మరి ఇటీవల జరిగిన మోతా తుఫాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరికీ కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు సరైన సహాయ సహకారాలు అందించండి అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈ రోజున యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ముందుకొచ్చి ఈ వార్డులో ఉన్న దివ్యాంగులకి ఆర్థిక సహాయం చేసినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మరి ప్రతి నెల కూడా ఒక ఇద్దరేసికి ఆయన చేయాలని ఒక సంకల్పంతో యువత ఆధ్వర్యంలో ముందుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ నెల మరి రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారు ఒక చేతుల మీకు ఈ కార్యక్రమం జరిగింది అలాగే ప్రతి నెల కూడా ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క నాయకులు చేతుల మీద ఈ కార్యక్రమం జరుగుద్ది అని చెప్పి ఈ ప్రకారంగా శ్రీకారం చుట్టిన రమేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి ప్రతి నాయకులు కార్యకర్తలు సేవాతత్వంతో పనిచేసి ఈ ఐదు సంవత్సరాలు కూడా మన ప్రజల పక్షాన ఉండి పదిహేను ఇరవై సంవత్సరాల నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారు ఒక పాలనని మనం బలపరిచే విధంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క రాష్ట్ర పరిపాలనలో ఇవాళ పేదవారికి పండుగ రోజు ఎందుకంటే ఈ ప్రతి పేదవాడికి అర్హుడికి పెన్షన్లు పిచ్చే కార్యక్రమం మన మన శ్రీమతి తోట సీతారామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ పంపిణీ కార్యక్రమం పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమం అనంతరం మన తెలుగు యువత అధ్యక్షులు మన కులగా రమేష్ గారి ఆధ్వర్యంలో పేదలకి బియ్యం నిత్యావసర వస్తువులు పంపిణీ జరిగింది ఆ భగవంతుడుకు నెల నెల ఆయనకి ఇచ్చే శక్తిని ప్రసాదించాలని అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు పెంచి పోషించిన ఈ యొక్క కార్యకర్తలనే వాళ్ళకి శక్తి బలం ఇచ్చేలాగా ఈ యొక్క కార్యక్రమాలను నిరంతరం చేసేలాగా ఆయనకి శక్తినివ్వాలని మా పేరు దేవరం పట్నం తెలియత అధ్యక్షుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైర్యుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు తుఫాను బాధితులు మమతా తుఫాను బాధితులు అందరికీ కూడా సహాయ కార్యక్రమాలు అందజేయడంలో భాగంగా ఈ రోజున దేవరం నియోజకవర్గ ఇన్ఛార్జు శ్రీమతి తోట సీతారకృష్ణ గారి ఆదేశాల మేరకు దేవరంలో ఇరవై ఎనిమిదవ వార్డులో గల పసి పాఠశాల నందు ఒక అందురాలకి మరియు వికలాంగురాలకి ఇద్దరికీ కూడా చెరకు పాతి బియ్యం మరియు నెరక సరిపడి నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది ఇది నారా చంద్రబాబు నాయుడు గారు పిలిపిన ఆయన యొక్క స్ఫూర్తిగా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతీ నెల ఇరవై ఎనిమిదో వాటిలందు ప్రతి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా మేము సెలెక్టెడ్ పీపుల్ని సెలెక్ట్ చేసి వారికి ప్రతీ నెల కూడా బియ్యం మరియు నిత్యావసర వస్తువులు ఇవన్నీ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం